ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల మలి విడత జాబితాను జ‌న‌సేన అధినేత Pawan kalyan విడుదల చేశారు. ఒంగోలు లోక్సభతో పాటు పదమూడు శాసనసభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. గతంలో విడుదల చేసిన రెండో జాబితాలో ఒక సీటులో అభ్యర్థిని మార్పు చేశారు. గతంలోని మరో పదమూడు శాసనసభ స్థానాలకు మరో loksabha స్థానానికి జ‌న‌సేన నుంచి పోటీ చేసే అభ్యర్థుల జాబితాను పార్టీ అధినేత Pawan kalyan అర్ధరాత్రి ప్రకటించారు. ఆదివారం విడుదల చేసిన రెండో జాబితాలో ఒక అభ్యర్థి స్థానాన్ని మార్చారు. గిద్దలూరు స్థానం నుంచి ముందుగా ప్రకటించిన షేక్ రియాజ్ తాజా మార్పులో భాగంగా ఒంగోలు శాసనసభ స్థానం నుంచి పోటీ చేయనున్నారు. గిద్దలూరు స్థానం నుంచి బైరబోయిన చంద్రశేఖర్ యాదవ్ పోటీ చేస్తారని జ‌న‌సేన ప్రకటించింది. చిత్తూరు జిల్లా పలమనేరు నుంచి పోలూరు శ్రీశాంత్ నాయుడు పోటీ చేయనున్నారు. ఒంగోలు loksabha స్థానానికి బెల్లంకొండ సాయిబాబా పేరును ప్రకటించారు. వైసీపీ నేతగా ఉంటూ పాలకొల్లు సీటు ఆశించి భంగపడిన గున్నం నాగబాబు జనసేనలో చేరి పాలకొల్లు సీటు సాధించారు. పార్టీ అధినేత Pawan kalyan విశాఖ జిల్లా గాజువాక నుంచి పోటీ చేసే అవకాశం ఉందని సమాచారం. పవన్ తొలుత తూర్పు గోదావరి పిఠాపురం లేదా విశాఖలోని భీమిలి నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే ఆయన తన అభిమానుల కోరిక మేరకు గాజువాక నుండి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే వైసీపీ, టీడీపీ గాజువాక నుండి తమ అభ్యర్థులను ఖరారు చేశాయి. ఇక పవన్ గాజువాక నుండి మాత్రమే చేస్తారా లేక rayalaseema నుండి మరో స్థానం నుండి పోటీ చేస్తారా అనేది ఈ రోజు స్పష్టత రానుంది. అదేవిధంగా జనసేనలో చేరిన మాజీ జేడీ లక్ష్మీనారాయణ పోటీ చేసే స్థానం పైన ఈ రోజు అధికారికంగా ప్రకటన విడుదల కానుంది. ఆయన rayalaseema నుండి ఎంపీగా బరిలోకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.